ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ పాలిట యమదూతల్లా ఈ స్త్రీ నీ జీవితాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధంగా ఉంది బిడ్డ. నీపైన పగ పట్టింది. వారి పేర్లు ముందే చెప్తున్నాను తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. తల్లి, ఇది నీకు ఒక పరీక్షా కాలం అనే చెప్పాలి. ఎందుకంటే నీకు బాగా తెలిసిన వ్యక్తి, అది కూడా స్త్రీ, నీ మీద పగపట్టి ఉంది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయడానికి రెడీగా ఉంది. అందుకోసం ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడైతే అవకాశం వస్తుందో ఆ అవకాశాన్ని వాడుకొని నిన్ను ఆమె కుట్రలో పడేయాలని చూస్తుంది బిడ్డ. అసలు ఆమె ఎందుకు నీ మీద అంత కుట్ర పన్నింది? ఆ కుట్రను తెలుసుకొని ఏ విధంగా నువ్వు జాగ్రత్త పడాలి అనే విషయాన్ని ఈరోజు తెలపడానికే వచ్చాను అని మన బాబాగారైతే మనకి ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం మన బాబాగారి రూపంలో మన బాబాగారు మనతో చెప్తున్నటువంటి ఆ సందేశం ఏంటి? ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో చెప్తున్నటువంటి ఆ విషయాన్ని ఆయన మాటల్లోనే విందాం. తల్లి, ఆమె చాలా కుట్రలు చేస్తుంది. ఆ కుట్రలు తెలుసుకునే సమయం అయితే వచ్చేసింది బిడ్డ. ఇది నీకు ఒక పరీక్షా కాలం అనే చెప్పాలి. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరం చేసుకొని ధైర్యంగా ఎదుర్కోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే నీకు నీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఈ పరిస్థితిని, ఈ సమయాన్ని ఎదుర్కోవాల్సిన టైం ఇదే బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. అసలు ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు నువ్వు ఊహించని విధంగా ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఏ విధంగా చెప్పాలి అంటే, ఆ స్త్రీ నీపై పగబట్టి ఉందమ్మా. మరి ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల నీకు ఏం జరగబోతుంది? నేను వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినుబిడ్డ. స్త్రీ ఎవరు, ఎక్కడ ఉంది అనేది కూడా నీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదు బిడ్డ, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ కూడా తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి అలా చేస్తుంది అంటే నువ్వు ఒళ్ళంతా ఆశ్చర్యానికి గురవుతావు. ఎందుకంటే అంత మంచిగా ఉన్న వ్యక్తి ఆ స్త్రీ ఇలా చేయబోతుందా ఎందుకు అన్న ఆశ్చర్యం కూడా నీలో కలుగుతుంది. దానికి కూడా కారణం ఉంది బిడ్డ. ఆ కారణం కూడా నువ్వు తెలుసుకొని తీరాలి. ఆమె కుట్రల నుంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే ఆమె నిన్ను సర్వనాశనం చేయాలని చూస్తుంది. నీ జీవితాన్ని నాశనం చేయడానికి రెడీగా కాచుకొని కూర్చొని ఉందమ్మా. అయితే ముఖ్యంగా నీ గురించి ఇక్కడ చెప్పాలి అంటే రెండు మాటలు చెప్పాలి. ఆ స్త్రీ ఎందుకు ఇలా పగబట్టింది అది కూడా నీకు తెలియాలి. నీ గురించి నీకు తెలిస్తే దాని మూలంగా ఒక సంగతి నీకు తెలుస్తుంది. కారణం అనేది నీకు బయటపడుతుందమ్మా. అయితే మీ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు కష్టపడి రేయింబవళ్ళు అభివృద్ధి చేయాలి, జీవితంలో మంచిగా ఎదగాలి, నా సొంత కష్టం చేతుల మీదుగా నేను నిలబడాలి, నా కాళ్ళ మీద నేను నిలబడి గొప్ప స్థాయికి చేరాలి అని నువ్వు చూస్తూ నీ కష్టాన్ని నువ్వు పణంగా పెట్టి పనిచేస్తూ ఉంటావు. అయితే ఈ ఆగస్టు నెలలో నీకు ఏమవుతుందంటే కాస్త ఓర్పుతో ఉండు, కాస్త సహనంతో ఉండు. ఎందుకంటే కొంత నీకు ఇప్పుడు అనుకూలంగా లేదు. అసలు చెప్పాలి అంటే ఈ రోజు మీకు అసలు అనుకూలమైన రోజులే లేవు. నీకు పరీక్షించే కాలం అని కూడా చెప్పాలి. జీవితంలో అనేక విషయాల్లో అనేక సవాళ్లను, కష్టాలను, సమస్యలను, ఒడిదుడుకలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే రావచ్చు. నీపై కొంచెం అనుకూల స్థితి లేదు. ప్రతికూల ప్రభావమే నీ పైన ఎక్కువగా ఉంది. నీ మానసిక ప్రశాంతత అన్నది కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మీ సాయి చెప్పే ఈ సమయం ఇలా బలహీనంగా ఉంది కాబట్టి ఆ స్త్రీ ఇప్పుడు విచ్చలవిడిగా చెలరేగిపోవడానికి రెడీగా ఉంది. ఇలాంటి దుష్ట శక్తులు ఎప్పుడూ ఒక మనిషి మీద పనిచేస్తాయంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడే. మన పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే దుష్టశక్తులన్నీ కూడా పైచేయిగా ప్రవర్తిస్తాయి. ఎలాంటి ఆలోచనలు వస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. ఈ నెలలో నీకు కష్టాలు ఎక్కువగా ఉంటాయమ్మా. చిన్న చిన్న విషయాలకే నువ్వు ఎక్కువగా ఒత్తిడికి గురవుతూ ఉంటావు. దీని ఫలితంగానే నువ్వు చీటికి మాటికి చిన్నదానికి కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నీలో సహనం అనేది పూర్తిగా నశించిపోతుంది. కారణం లేకుండా నువ్వు ఇతరులపై కోపాన్ని చూపిస్తూ వాళ్ళను తిడుతూ కంగారు పడిపోతూ ఉంటావు. నీ నోటిని అదుపులో ఉంచుకో, నీ మనసుని అదుపులో ఉంచుకో. ఈ నెలలో నువ్వు ఏది మాట్లాడినా గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పినా సరే ఆ మాటలు ఇతరులు అపార్థం చేసుకుని ప్రమాదం ఎక్కువగా ఉంది. నీ వల్ల మాటలు లేనిపోని వివాదాలు కూడా సృష్టించబడతాయి. వాదనకు దిగొద్దు, ఇతరులను విమర్శించొద్దు. మాట పట్టింపులు పెరిగే అవకాశం కూడా ఉంది. మాట మాట ఎదిరించి మాట్లాడుకొని అది గొడవకు దిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది తల్లి.
డబ్బు నష్టం, ఆస్తి నష్టం కూడా అవుతుంది, ఆరోగ్య నష్టం కూడా వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఇలాంటి సమయంలోనే జరుగుతాయమ్మా. కాబట్టి జాగ్రత్త. ఒక్కసారి కుదిరితే నీ సాయిబాబా మందిరానికి వెళ్ళు. ఐదు నిమిషాలు సాయి మందిరంలో కూర్చొని ధ్యానం చేసుకో, విభూతిని తెచ్చుకో. ప్రతిరోజు కూడా నుదుటిన ధరించడానికి ప్రయత్నించు. నీలో ఉన్న సహనం, కోపం, ఆవేశం అన్నీ కరిగిపోయి ప్రశాంతత స్థితికి వస్తావు. ఇక పెళ్ళైన మగవారు ఎవరైతే ఉన్నారో పరాయి స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే నీ జీవిత భాగస్వామికి నీకు మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. బయట స్త్రీని కౌగిలించుకోవడం కారణం చేత కూడా, వారి నుంచి వచ్చే పుకార్ల చేత కూడా మీ దాంపత్య జీవితంలో తీవ్రమైన అశాంతి నెలకొనబోతుంది. మీ భార్య నిన్ను అవమానించే స్థితికి రావచ్చు, నీ భర్త నిన్ను అవమానించే స్థితి రావచ్చు. ఇది నీ ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు కూడా దారితీసే అవకాశం ఉంది బిడ్డ. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే గతంలో నువ్వు ఎప్పుడో సరదాగా నా మాట లేకపోతే కోపంతో అన్న మాట మనసులో ఎలాంటి కక్ష లేదు, కార్పణ్యం లేదు. నీకు ఏదో కోపంలో చిరాకులో అనేసిన మాట లేదా సరదాగానే ఉన్న అన్న మాట, ఒక్క విషయాన్ని ఒక్క మాటనే పట్టుకొని వాళ్ళు నీ మీద కక్ష కట్టారు తల్లి, పగబట్టారు. నలుగురిలో నిన్ను ఇంకా నవ్వుల పాలు చేశారు. నిన్ను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇలా మాట్లాడితే కూడా నేను అది తీసుకోగలిగేదాన్నేమో, కానీ నలుగురిలో నలుగురి ముందు నిన్ను ఆ రోజు అందరూ అవమానించేలా చేశారు. అందరిలో నవ్వుల పాలు చేశావు. నువ్వు ఎలాగైనా వారి పతనం చూడాలి, అవకాశం చూసి వారిని నాశనం చేయాలి. ఏదో విధంగా డబ్బు కావచ్చు, మీ పేరు ప్రతిష్ట కావచ్చు, సమాజంలో వారి పేరు చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటి చేసి ఏ విధంగా అయినా సరే వాళ్ళకి చెడు పేరు తీసుకురావాలి, వారిని ఎలాగైనా నాశనం చేయాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళకి మంచి అన్నది లేకుండా చేయాలని పగబట్టి కక్ష పెట్టి నీ పతనాన్ని వాళ్ళు కాచుకొని కూర్చున్నారు, సర్వనాశనం చేయడానికి రెడీగా ఉన్నారు. అలాంటి స్త్రీ నీ జీవితంలో ఎవరు ఉన్నారు? ఎవరు నిన్ను సరదాగా పొరపాటున ఏదో ఒక మాట అన్నప్పుడు ఆ క్షణానికి అనే తర్వాత నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది, నీ మనసు నీకు బుద్ధి చెప్పి ఉంటుంది. ఆ మాట అనకూడదు కదా, అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసు బాధపడి ఉంటుంది కదా, నొప్పి కలిగి ఉంటుంది కదా అని నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకొని వెంటనే వెళ్ళి ఆమెతో క్షమాపణ చెప్పు. ఆ రోజు నేను ఇలా మాట్లాడాను, అది నా తప్పే, మనసులో పెట్టుకోకు, కావాలని చేయలేదు, ఏదో సరదాగా అన్నాను, కోపంలో చిరాకులో అనేశాను, అంతకు మించి ఏమీ లేదు అని ఒక్క క్షమాపణ చెప్పు బిడ్డ. ఎప్పుడూ కూడా నీకు ఇంకా ఆ స్త్రీ మనసులో ఉన్న పగ, కక్ష, కారం పుణ్యం అంతా కూడా దుమ్మి దులిపిపై ఎగిరిపోతుంది. అప్పుడు నీ మీద స్త్రీకి ఎలాంటి చెడు ఉద్దేశం ఉండదు. నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలనే ఆమె పగను కూడా విరమించుకుంటుంది. ఏదో పొరపాటున ఏదో సరదాగా అనేశానులే, దీన్ని చింత చిన్న విషయాన్ని ఎలా చేస్తున్నాను అని ఆమె కూడా పశ్చాత్తాప పడుతుంది తల్లి. ఆ వ్యక్తి ఎవరో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. వెనక్కి వెళ్ళి ఆ వ్యక్తికి క్షమాపణ చెప్పిరా. ఎంతటితో నీ మీద ఉన్న పగ కక్ష అన్నీ కూడా విరమించుకొని చిన్న మాటకి నేను ఎంత అపార్థం చేసుకోబోయాను అని, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయబోయాను అని ఒక చిన్న మాటే కదా అని ఆలోచించుకొని నీ మీద పగ పెంచుకోవాల్సిన అవసరం లేకుండా నిన్ను క్షమించే ఒక గుణాన్ని అలవర్చుకుంటుంది. క్షమాపణ అనేది మనసులో ఒక మనిషి నిలువెత్తు కోపాన్ని, అహంకారాన్ని కూడా అణిచివేస్తుంది బిడ్డ. చిన్న మాట క్షమాపణ అనేది చెప్పు. నీ జీవితంలో నీకు ఎలాంటి కూడా ఏ స్త్రీ వల్ల కూడా నీకు ఎలాంటి తప్పిదం కానీ ఎలాంటి ప్రమాదం కానీ ఉండదు. ఈరోజు గురువారం మీ బాబాని, నీ సాయినాథుని ధ్యానించు. ధూపం వెలిగించి దీపం వెలిగించి బాబా నామస్మరణ చేసుకొని అంతా చక్కబడిపోతుంది. ఈసారి నీ సాయి ఆశీస్సులు అన్నీ నీపై ఉంటాయి. నా బిడ్డ కష్టాల్లో ఉంటే, బాధల్లో ఉంటే నీ సాయి నేను చూస్తూ ఊరుకుంటానా? నీకు ఏదో ఒక సహాయం చేస్తాను, నీ వెంటే ఉంటాను, నిన్ను జాగ్రత్తగా కాపాడుతాను, నీ వెంటే ఉండి నీకు ఎప్పుడూ కూడా రక్షణ కవచంలో ఉంటాను బిడ్డ. జాగ్రత్తగా ఉండు, నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. మీ సాయితో మీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు బిడ్డ. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్. మరి మన సాయినాథుని సందేశం ఏంటో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.